విక్రమార్కుడి మౌనభంగం వల్ల రావి చెట్టు మీద చేరుకున్న బేతాళుణ్ణి విక్రమార్కుడు మరోసారి తన భుజంపై వేసుకుని నడుస్తూ ఉంటాడు. అప్పుడు బేతాళుడు విక్రమార్కుడికి అలసట తెలియకుండా కథ చెప్తానని, దానికి సమాధానం చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుందని చెప్తాడు. స్వామీజీ చెప్పిన మాటలు గుర్తొచ్చి విక్రమార్కుడు మౌనంగానే ఉంటాడు. బేతాళుడు కథ చెప్పడం మొదలు పెడతాడు. మంత్రోపదేశం పొందిన నలుగురు అమాయకపు విప్రసోదరులు తమ మంత్రాలు ఎలా పనిచేస్తున్నాయో పరీక్షించాలనుకున్నారు. వాళ్ళు నడుస్తున్న అడవిదారి పక్కన ఒక ఎముక కనిపించింది. నాలుగోవాడు దానిని ముందుంచుకొని మంత్రం జపించేసరికి ఆ ఎముక తాలూకా జంతువు యొక్క అస్థిపంజరం ఏర్పడింది. మూడోవాడు తన మంత్రం పఠించేసరికి ఆ అస్థిపంజరానికి మాంసం, రక్తం, పేగులు మొదలైనవి అమిరాయి. రెండోవాడు తను నేర్చుకున్న మంత్రం ఉచ్చరించేసరికి ఆ ఆకారానికి చర్మము, వెంట్రుకలు, గోళ్ళు ఏర్పడ్డాయి. అప్పుడైనా అది పెద్ద పులి అని ఆగకుండా పెద్దవాడు తను నేర్చిన మంత్రం చదివేశాడు తొందరగాను అమాయకంగాను. దాంతో ఆ ఆకారానికి ప్రాణము చైతన్యము వచ్చాయి. ఆ పెద్ద పులి ఆకలి మీదుండి నలుగురు అన్నదమ్ములని తినేసింది. రాజా, తప్పెవరిది పాపమెవరిది అని అడిగాడు బేతాళుడు. దీనికి విక్రమార్కుడు ఏం సమాధానం చెప్పుంటాడో ఆలోచించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రేపటి వీడియోలో ఈ ప్రశ్నకు సమాధానం కామెంట్ బాక్స్లో పెడతాను. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే Siri Telugu kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.